హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆయనకి ఇష్టమైన టాస్క్ అన్నట్టు, మా ఆయన ఏది ఇష్టం ఉంటే అది నేను తినాలి. అందుకోసం అని చెప్పేసి బావకి ఫిష్ అంటే బాగా ఇష్టం. ఫిష్, రొయ్యలు, సీ ఫుడ్ అంటే బాగా అంటే బాగా ఇష్టం అనమాట. ఈరోజు
రొయ్యలైనా ఎండ్రికాయలైనా ఇంకా చేపలైనా మంచిగా నాకు చాలా ఇష్టం అనమాట. ఇష్టంతో తింటుంటా, అంటే ఎక్కువ తింటుంటా. చేపలంటే పుల్ల పుల్లగా చేపల పులుసు, ఇది ఒక ముక్క అట్లా అట్లా అని చెప్పి ఇష్టము. పప్పన్నం అంత పప్పన్నం చారంత కాదు కానీ ఇది ఇష్టం అన్నమాట.
అయితే లాస్ట్ టైం తిండి పోటీలో తను గెలవడం వల్ల తనకిష్టమైన తిండి పోటీ నేను తినాలన్నట్టుగా, అందుకోసం అని చెప్పేసి అరకిలో రైసు, చేపల పులుసు, రొయ్యల గ్రేవీ. రొయ్యలు చూడండి ఇట్లా పైన ఇట్లా మంచిగా పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ గ్రేవీ అయితే రెడీగా ఉన్నది. మనం రొయ్యల గ్రేవీ తినొచ్చు. ఇది చేపల పులుసు అనమాట. ఇది పులుసు, అది గ్రేవీ. నోరు ఉడతా ఉన్నది. లాస్ట్కి బనానా కూడా అనమాట. అన్నీ ఒకటే టాస్క్, ఎందుకంటే ముళ్ళులు
దీనిలాగా దీనిలాగా పిచ్చి పిచ్చి చేస్తే నేను సూదిలో దారం పెట్టాలి, కంకులు ఒలవాలి అట్లా ఏం పెట్టలేదు. డైరెక్ట్ టాస్క్ అన్నట్టు మనది. మనది ఏంది
గేమ్ అంటే ఎంత ఫన్ ఫన్ ఉంటుంది బావా.
గదే గదే ఫన్. ఇప్పుడు ఇట్లా కూడా ఫన్నే ఉంటుంది కానీ ఇది కూడా ఫన్నే ఉంటుంది.
ముక్కు మీద ఏమో ఉన్నది. అయితే చేపలు ముళ్ళు తీయాలి, అదొకటి అసలు. అది అదే పోటీలు ఎట్లనో ఏమో ముళ్ళులు తీసుకొని తినాలి. అయితే బొమ్మ చేపల పులుసు మా ఆయన ఎప్పుడు తెచ్చినా బొమ్మ చేపలు తీసుకొస్తాడు. అవే ఇష్టం బాగా, ఎందుకంటే అందులో ముళ్ళులు ఉండేవి కాబట్టి.
బొమ్మ చేపలలో ముళ్ళు ఉంటాయి. ఇంకా అదివరకు ఫస్ట్ రవ్వులు తినేది, రవ్వు చేపలని తినేది. దాని తర్వాత బంగారు తీగ, బంగారు తీగలో శన ఎక్కువ వెళ్తుంది. శన అంటే గుడ్లు అనమాట. అది కూడా వేయించుకొని తినొచ్చు, మస్తు అనిపిస్తుంది. ఆ చేపలలో బంగారు తీగ తీసుకొచ్చేది.
శన కోసం బంగారు తీగ తీసుకొస్తాడు, ఎక్కువ శాతం బొమ్మ చేపలు తీసుకొస్తాడు అన్నట్టు.
ఆ బంగారు తీగ అంటే అసలు అదే బంగారు తీగ ఉంటుంది కావచ్చు దానిలో అనుకునేది ఆ చేపలనే. బంగారు తీగ ఏముండదు, అది బంగారు బంగారం కలర్ లాగా కొంచెం మెరుస్తూ ఉంటది అన్నట్టు.
కలర్లా మెరుస్తాను అంతే. అవును, నేనైతే మా అమ్మ వాళ్ళ తరపున మొత్తం వెజిటేరియన్ అన్నట్టు.
అట్లా బంగారు తీగ అంటారు.
అసలు నేను ఇక్కడికి వచ్చినాక మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతనే నాన్ వెజ్ అనేది స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే చికెనే వండరాకపోయేది. ఒక నాలుగైదు సార్లు పది సార్లు నువ్వు తినకున్నా మంచిదే వండు, ఆ వండింది ఖరాబ్ అయినా మంచిదే, నువ్వు వండడం నేర్చుకోవాలని చెప్పేసి అట్లా ప్రాక్టీస్ చేయడానికే ఒక తొమ్మిది పది సార్లు అట్లా ఎట్లా టేస్ట్ అయినా కూడా అట్లా వండడం అలవాటు చేయించింది అన్నట్టు బావ. ఇంకా తర్వాత తినడము. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మా బాబాయ్ మా అత్తమ్మ మస్తు ప్రేమగా పిల్లలకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, నువ్వు కడుపుతో ఉన్నావు కదా నువ్వు తింటే మంచిది అని చెప్పేసి మస్తు సార్లు ముళ్ళు తీసి మరి తినిపించేది. ఆ ప్రేమ వల్ల నాకు అలవాటైంది నాన్ వెజ్ అంటే, ముఖ్యంగా చేపల పులుసు అట్లా అలవాటైంది. మా అత్తమ్మ సూపర్ టేస్ట్ చేస్తూ ఉంటుంది చేపల పులుసు, అట్లా ఇక తరచు అలవాటు అయిపోయింది.
నువ్వు ఇప్పుడు చెప్తూనే ఉంటావు, ఈ అన్నం అంతా ఎండిపోయేటట్టున్నది, చల్లగా అయిపోతుంది అన్నం. ఆల్రెడీ అన్నం మంచిగా పెట్టిన, డిఫరెంట్గా పెట్టిన ఇట్లా ప్లేట్లో పెద్దగా ఉండేటట్టు నేనే సెట్ చేసిన అన్నట్టు ఈసారి.
అవునవును, అది తనిచ్చిన టాస్క్ కాబట్టి రొయ్యలు చేపలు ఇవన్నీ ఒడవాలి.
ఇది అది రొయ్యలు చేపలు అయితే ఉడవాలి ఖచ్చితంగా. అన్నం అంటే అన్నం కూడా ఉడవాలి. దీనిలో సూపు మనకి ఇష్టమైనంత వేసుకోవచ్చు, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి.
ఇవి రెండిట్లో ఏది చూస్ చేసుకుంటామో అంటే నేను ఖచ్చితంగా చేపలే చూస్ చేసుకుంటా. రొయ్యలు అయితే నేను ఎప్పుడు అంటే ఒకసారి టేస్ట్ చేసిన అంతే, ఇది సెకండ్ టైం అని చెప్పుకోవచ్చు.
నాకు రొయ్యలు మంచిగా అనిపిస్తాయి చాలా. రొయ్యలు ఎంత తిన్నా మంచిగా అనిపిస్తాయి. రొయ్యలు చూడండి ఇట్లా. కానీ ఇప్పుడు తిన్నాను నా ఒకటి వద్దులే తింటా, ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు తింటా. కానీ ready, one two three start.
ఈ రొయ్యలు చేపలు ఏదైనా ఫిష్ మటన్ ఏదైనా కొంచెం రుచి కోసం, నాలుకకి ఏదో కొంచెం రుచి కోసం మాత్రమే. ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఏదైనా కడుపు నిండేదే, ఎంత పైసలు పెట్టినా బుక్కడు కారపొడి వేసుకొని తిన్నా గదే కడుపు నిండుతుంది. అయ్యో అంతే అయిపోయింది అయిపోయింది. నీకు రొయ్యలు ఉన్నాయి ఇంకా మిగిలినవి.
రొయ్యలు తినాలని నేను చెప్పలే కదా.
రొయ్యలు చేపలు తినాలని చెప్పినా అంతే ఫిక్స్. దీనికి ఇష్టమైన పోటీలు పెట్టి టక్క టక్క గెలుసులు పెట్టింది. సీరియల్గా రెండోది మళ్ళా. అమ్మా మంట ఇంత కారం వేసినావు, కావాలని వేసినట్టు నువ్వు.
కారం పులుపుకి తగ్గట్టు కారం ఉంటేనే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది.
చెప్తాను ఇక. మీ రొయ్యలు తక్కువ తింటది అందుకని రొయ్యలు పెట్టినా. రొయ్యలు నవలే వరకు లేట్ అవుతుంది, నేను టక్క టక్క నవలుతా.
అందుకనే రైస్ ఒడిచిపోవాలని టక్క టక్క రొయ్యలు పక్కకు పెట్టిన.
రొయ్యలు బాగుంటాయి,
మంచిగా ఉంటాయి.
తిను తిను.
కానీ అంటే కొంచెం స్మెల్ కొంచెం కడిగేటప్పుడు నేనే అవన్నీ కడిగిన, అంటే బాగా పొట్టు తీసిండు, తర్వాత ఉప్పేసి దీన్ని కడిగిన, అంటే నేను కడిగి నేనే వంట చేసి నేనే అనేసరికి కొంచెం రొయ్యల స్మెల్ ఎందుకో నాకు నాకు కొంచెం నచ్చదు.
మరి చేపల స్మెల్ అయితే గట్టినే ఉంటాయి కదా రెండింటి స్మెల్.
చేపల స్మెల్ అంతగానం రాదు బాబా, ఉప్పు వేసి మంచి బండ రాకినట్టు రాకి పులుసు పెడతాం కదా అట్లా అయ్యి.
బట్ తిను తిను, సరే తినకుండా అది
అయితే చేపలు తింటే తొందరగా ముసలోళ్ళు కారట, అందుకే నా బాగా ఎక్కువ తింటాను
ఏమో నాకు అంత తెలియదు, తినుడు తెలుసు అంతే, ఏదో బుక్కడు సెలవు తెలుసు అంతే.
అంతే. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అంటే రాదా రాదు నాకు వండ రాదు అని అనుకు అనుకొని సప్పుదాకుంటే అది రాదు, కానీ ప్రేమ వల్ల నేను తినడం వండడం రెండు నేర్చుకున్నా. అది
ప్రేమ వల్ల ఏంది మేము తింటే అంటే మళ్ళీ ఇంకో కూర వండితే పైసలు ఎక్కువ ఖర్చు అవుతాయని మేము అట్లా నేర్పించినాం.
వీళ్ళు
నాకు మళ్ళీ సపరేట్ కూర వండుకుంటున్నానా నేను?
మళ్ళీ దానికి ఇంత ఖర్చు అని చెప్పి ఇక తింటే అయిపోతుంది కానీ నేర్పించినాం అట్లా. లేకుంటే ఇక ప్రేమ దోమ ఏమున్నది కానీ
ఫస్ట్ లో చేపల పులుసు ఏదైనా చికెన్ మటన్ ఉంటే పచ్చళ్ళు ఎక్కడున్నాయా లేకపోతే ఎల్లిపాయ తొక్కు నూరుకుందినా అన్నట్టు నేను చూసేదాన్ని. ఫస్ట్ నేను మింగిలైంది అంటే ఫస్ట్ తొందరగా కలిసింది మా పిన్నితో కాబట్టి ఏదైనా ఫంక్షన్ పోగానే నాన్ వెజ్ అక్కడ ఉంటుంది కాబట్టి వెజ్ కోసం పిన్ని పిన్ని వెజ్ ఎక్కడ ఉంటుంది పిన్ని పిన్ని పచ్చడి డబ్బు ఎక్కడ ఉంటుంది పిన్ని అని పిన్నిని అడిగేదాన్ని. కాకపోతే మెల్లమెల్లగా నిజంగా ప్రేమ వల్లనే అలవాటు అయిపోయింది. చేపల పులుసు అయితే మెయిన్గా తినిపియడం, ముళ్ళు తీసి వాళ్ళకి తినిపిస్తా అంటే అసలు ఎట్లా వద్దంట, అట్లా అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇక బావ కూడా అంటే ఏదైనా కర్రీ వండడం అటు ఇటు అయినా కూడా మా ఆయన అసలు ఎప్పుడు కూడా నన్ను నర్వస్ చేయడు అన్నట్టు, బాగుంది ఇది తక్కువైంది నెక్స్ట్ టైం ఇది సరి చేసుకో అని చెప్తా ఉంటాడు ఫస్ట్ నుంచి అయినా.
తిన్నాక చెప్తా అది కూడా.
ఇది సరి చేసుకో, ఇది ఇట్లున్నది అది ఇట్లున్నది అని ముఖం మీద చెప్పేస్తా ఉంటాడు.
వాస్తవానికి ముఖమే ఎప్పుడు కాదు కానీ నాకు తెలియదు ఏ టేస్ట్ తెలియదు, సపరేట్గా తింటా అంటే ఏదో ఒకటి.
ఎందుకంటే ఫస్ట్ నుంచి అయినా కొంచెం హోటల్లో తిన్న మంచి కదా, దానికన్నా ఇంటి రుచి ఇంకొంచెం మంచిగా అనిపిస్తుంది, మనం అన్నీ వేస్తూ ఉంటాం కదా.
ఎందుకంటే ఏవో ఏదో ఒకటి అట్లా తిన్నది కడుపు నిండుతుందా అన్నట్టుగా చూస్తా అంటా నేను. అందుకని ఇక అట్లా
మొత్తానికి నాకు ఇష్టం లేని అంటే ఇష్టం లేని అంటే రొయ్యలు కొంచెం ఇష్టం ఉండదు, అది పెట్టి
నాకు ఫుల్ ఇష్టమైన రొయ్యలు, నాకు ఫుల్ ఇష్టమైన రొయ్యలు, ఫుల్ ఇష్టమైన చేపలు పెట్టినా, అంటే ఇష్టమైన చేపలు పెట్టినా అది
చేపలు నిజంగానే అమ్మ ముళ్ళు లేక లేవు, లేకపోతే ఇంకా పెద్ద ప్రాసెస్ అయిపోవు. ముళ్ళు లేక లేవు కాబట్టి హ్యాపీగా తినగలిగినాం.
ముళ్ళు ఎక్కువైంది అసలు నాకు మొత్తమే తగలే.
అర్థం
అది ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ముళ్ళను కూడా ఉట్టిగానే నవ్వులు మింగుతారు. మా ఫ్రెండ్ చందు ఉంటాడు, వైజాగ్లో ఉంటాడు, అతను నవ్వులు మింగుతాడు ఉట్టిగానే, చేపలు ఉట్టిగానే ముళ్ళతో సహా తింటాడు.
అవునా? అంటే లోపల మరి కూర్చోవా, ఒక్కటి గొంతులు ఇరుకుతానే అమ్మో అయ్యో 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 అనిపిస్తుంది.
అవును మరి ఏమో తెలియదు ఇక, మరి ఏం కాదు ఏం కాదు గిట్ట మింగుతా అయిపోయా అని తింటా అంటాడు అంతే.
మళ్ళా పెద్ద పెద్ద రెస్టారెంట్ల అవేవో బజ్జీల్లాగా అంటే ఫిష్ నే బజ్జీలాగా చేస్తారు, వాళ్ళు ముళ్ళు తీస్తారా బాబా, మొత్తం పెండ పెండ చేసి చేస్తారా వీటిని? ఫిష్ ఫిష్ వెరైటీస్ ఉంటాయి కదా, అన్న ముళ్ళులు ఉండయి.
ఫిష్ని నేను తినలే, నేను బయట చేపలు ఎప్పుడు తినలే, తినను. ఎందుకంటే అదే ఈ సముద్రం దగ్గర తిన్నా అంతే. ఎందుకంటే అక్కడ లైవ్ చేపలు తెచ్చి టక్కన అమ్ముతారు కాబట్టి అట్లా తిన్నా. కానీ వెరైటీ అయితే మురిగిపోయి ఉంటాయి అవి, మనకు వేయించినాక ఆ మురుగు వాసన రాదు, ఇక సపరేట్గా తింటా అంటాం. అయితే అది ఆల్రెడీ మురిగిందని అనిపిస్తా ఉంటుంది అన్నట్టు అంతే బయట ఏదైనా తింటా అంటే. ఈ చికెన్ మటన్ కూడా కొంచెం డౌటే, కాకపోతే ఇక రోజు రోజు సేల్ అయితే సేల్ అయ్యే చూసుకొని అట్లాంటి హోటళ్ళల్లో తీసుకొస్తాం అనమాట. అది ఏదైనా తీసుకొచ్చినప్పుడు అది ఈ చేపలు అయితే నమ్మద్దు
బాగున్నాయి, కాకపోతే రొయ్యలు మంచిగా ఉన్నాయి.
కథ మీద తింటాంది ఇక.
వేస్ట్ చేసేస్తే వేస్ట్ చేస్తే మళ్ళా.
వేస్ట్ ఎందుకైతే మిల్కమ్మకి చెప్తే కథ ఇంకా అరకిలైనా తింటది.
అవును
తిను తిను తిను, మళ్ళీ నువ్వెందుకు ఆపుతాను ఇక, ఇంకున్నాయి కదా మొత్తం కిలో రొయ్యలు తెచ్చినాం, ఇక మంచిగా కడుపు నిండా తిన్నాం.
బాగున్నా.
చేపలు అయితే మూడు రోజులు తింటాం ఇక.
కాకపోతే కాకపోతే ఏంటంటే రొయ్యలు కిలో తీసుకుంటే అరకిలో పొట్టే పోయింది.
అవును
మేము ఈ తిండి పోటీ చేయబట్టి అవి జోకుడు ఎట్లనో ఏదైనా వస్తువు దేయంగానే ఇట్లా జోకుడు జోకుతాను, అవి ఎంత వచ్చినాయి వాళ్ళు కరెక్ట్ జోకిరా లేదా అని.
అవును, ప్రతిదీ మేము జో అంటే జోకి కూరగాయలు తెచ్చినా ఏం తెచ్చినా ఫస్ట్ మేము జోకి చూస్తాం, ఎందుకంటే వాళ్ళు కాంట కొట్టిల్లా లేదా అనేది కొందరు కొందరు కొడతారు, తర్వాత చెప్తాను వాళ్ళ సంగతి.
మళ్ళీ పోయి నిర్మమాటంగా అడుగుతాను, ఇగో పోయినసారి మేము జోకి చూసినాం, కావాలంటే మిషన్ కార్లో పట్టుకొని పోతాను, పోయి ఇగో మీరు గిట్ల జోకి గిట్ల వచ్చింది అని చెప్తాను. అది వరకు కూడా మటన్ ఏదైనా తీసుకొస్తే బొక్కలు ఎక్కువ వస్తే మస్తు బాధపడేది, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం కదా, గట్లా ఏదైనా మోసం చేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది అని మటన్.
కిలో మటన్కి కిలో మటన్కి రెండు వందల గ్రాముల బొక్కలు వేయాలి, కాకపోతే వాళ్ళు మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు కూడా ఎత్తారు కొందరు. అందుకని ఇక జోకా చేస్తాను ప్రతిదీ, బొక్కలు సపరేట్ అవి సపరేట్ చేసి జోకి చూస్తాను మేము ఏదైనా అట్లా. మాకు మాకెవరైనా మాకెవరైనా అమ్మేటోళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, జర జోకుతాను.
బాబా మళ్ళీ వాళ్ళు చెప్తారు మీ వీడియోలు చూస్తాను, మొన్న మటన్ షాప్ మా షాప్లకి వెళ్ళి తీసుకుపోయిండ్రు, మీరు మటన్ అది వంట చేసిర్రు వీడియో మేము చూసినామని చెప్తారు. అయితే బావా నువ్వు ఈసారి నువ్వు గెలిచినావు కాబట్టి నీకు ఇష్టమైన తిండి పోటీ పెట్టినావు కదా, నెక్స్ట్ నేను ఎప్పుడు గెలిచినా సాప ఖచ్చితంగా వేయనియాలి. నెక్స్ట్ నేను గెలిచి సాప వేస్తా ఖచ్చితంగా.
గెలిచినాక చూద్దాం. ఓకే,
నేను ఐస్ క్రీమ్ తిండి పోటీ అన్నా, నేను గెలిచినప్పుడు నువ్వు సప్పుదాగానే ఉంటాను, నేను నేను నాకు ఇష్టమైన అన్ని పెట్టనీయాలి నేను గెలిచినప్పుడు, ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి ఇట్లా జరిగింది, నెక్స్ట్ నేను ఖచ్చితంగా గెలుస్తా, గెలిచి సాప ఎత్తా. ఇంకా మెల్లమెల్లగా ఐస్ క్రీమ్ కేక్ పోటీలా నువ్వు మొత్తమే పక్కకు పెట్టినావు, కానీ నేను అట్లా పెట్టలే. రొయ్యలు చూడు మొత్తం తిన్నా, ఆల్మోస్ట్ తిన్నా నేను తిన్నాను మొత్తం.
ఎప్పుడుదో చెప్తుంది ఎప్పుడుదో చెప్తుంది. కేక్ కేక్ అంటే స్వీట్ నాకు నచ్చదు కాబట్టి తినలేదు. ఓకే, ఇక చెల్లికి చెల్లి అయిపోయింది, ఇక్కడ చెల్లి అన్ని తిందాం పాటు.
ఓకే, మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఓకేనా?
ఇట్లా పోటా పోటీగా తిండి పోటీలు పెట్టుకొని మస్తు ఎంజాయ్ అనిపిస్తూ ఉన్నది, ఎవరు గెలుస్తారు ఏంది అనేది అదొక ఇట్లా ఉత్కంఠగా మంచిగా అట్లా అనిపిస్తూ ఉన్నది, సరదా సరదాగా అనిపిస్తూ ఉన్నది. మీరు కూడా అంతే ఎంజాయ్గా చూస్తున్నారనేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇంకా విలేజ్ ఎంకే టీవీలో స్కిట్లు షార్ట్లు వస్తూనే ఉంటాయి, మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం మేము ఎప్పటికీ చేస్తూనే ఉంటాం. మా ఆయనకు అసలు ఖాళీ టైం ఉండదు, ఆ దొరికిన ఖాళీ టైంలో ఖచ్చితంగా నవ్వించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అటు వ్లాగ్స్ అని చెప్పేసి ఇటు విలేజ్ ఎంకే టీవీ స్కిట్లు షార్ట్స్ అని ఇట్లా తీస్తూనే ఉంటాము. మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక తిండి పడుతాను మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you, bye bye.
Thank you, bye bye.